BhuvanaTV.
వెన్నతాళి ఉత్సవం ద్వారా గోదా రంగనాథులు అర్చించడం వలన అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయని పద్దెనిమిదవ పాసురం విశిష్టతను శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. ధనుర్మాస ప్రాధాన్యత క్రమంలో స్థానిక ఆర్టీసీ బస్ డిపో సమీపంలోని వడ్లమూడి హాస్పిటల్ రోడ్లో శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో ధనుర్మాస పూజలు భక్తులకు ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచుతున్నాయి. గురువారం నిర్వహించిన వెన్నతాళి ఉత్సవం, అన్నకూటోత్సవం పూజలలో మహిళా భక్తులు విశేషంగా పాల్గొన్నారు. శ్రీకృష్ణమాలలు ధరించి దీక్షాదారుడైన భక్తుల సమక్షంలో గోదాదేవిని మహాలక్ష్మిగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. చల్లకవంతో పెరుగును చిలికే వేడుక ద్వారా వెన్నతాళి ఉత్సవం నిర్వహించారు. పంచభక్ష్యాలను నైవేద్యంగా సమర్పించిన అనంతరం పద్దెనిమిదవ గోదా అమ్మవారి పాసుర విశేషాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి వివరించారు. కాగా శుక్రవారం లక్ష్మీనారాయణుల సామూహిక పూజలుంటాయన్నారు. శరణాగతి గోష్ఠి చైర్మన్, ప్రియదర్శిని విద్యా సంస్థల చైర్మన్ చందు రామారావు మాట్లాడుతూ శరణాగతి గోష్ఠి ద్వారా ప్రతి ఏటా ధనుర్మాస ఉత్సవాలను నిర్వహిస్తూ ఆధ్యాత్మిక వికాసం దిశగా శ్రీ నరేంద్ర దాసస్వామి సేవలకు తన వంతు సహకారం ఉంటుందని అన్నారు. శ్రీ గోదా రంగనాథుల దేవాలయ నిర్మాణం కార్యాచరణకు గోష్ఠి సభ్యులతో పాటు భక్తుల సహాయం అవసరమని ఆ దిశగా సహకరించాలని కోరారు. గోష్ఠి సభ్యులు కార్యక్రమానికి సహకరించారు.
మనకి లక్ష్మీనారాయణ పూజ, సామూహికమైనటువంటి లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమం ఉంటుంది. ఈ సామూహికమైనటువంటి లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమంలో మనందరం పాల్గొని ఇవాల్టి రోజున గోదాదేవికి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని మనం ఈ లక్ష్మీనారాయణ పూజా కార్యక్రమం రేపు శుక్రవారం సందర్భంగా యావన్ మంది భక్త మహాశైలందరూ పాల్గొని ఆ చల్లని తల్లికి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచూ జై శ్రీమన్నారాయణ. ఈ
ఈరోజు మన తెనాలిలో శరణాగతి గోష్ఠి తరపున నరేంద్ర స్వామి గారు మరి ప్రతి సంవత్సరం లాగే ధనుర్మాస మహోత్సవ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే మరి గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు. మనం తెనాలిని ఆధ్యాత్మికంగా మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈరోజు పద్దెనిమిదవ రోజు జరుపుకుంటున్నారు. అనేక భక్తులు మరి పరిసర ప్రాంతాల నుంచి, తెనాలి నుంచి ఇక్కడికి రావటం, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయటం కూడా సంతోషంగా ఉంది. ఈ కొత్త సంవత్సరం పూట అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ప్రతి ఒక్క సంవత్సరం మరి గ్రాండ్గా ధనుర్మాస ఉత్సవాలు మరి ఒక వైభవంగా నడిపినందుకు మరి అనేక మంది డోనర్సు, అనేక ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు వాళ్ళ సహాయ సహకారాలతో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి శరణాగతి గోష్ఠి సభ్యులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరిన్ని కార్యక్రమాలు మరి మనం మన తెనాలిలో మరి భక్తిభావంతో ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్లాలని మరి నరేంద్ర స్వామి గారిని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you much.